SS multi info ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం భోగి పండుగ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. భోగి అంటే సర్పం, భోగ సర్ప శరీరం తదస్య శ్రీతి భోగి. భోగం అంటేనే సర్ప శరీరం. భుజ్ అనే సంస్కృత ధాతువు నుంచి భోగం అనే పదం వచ్చిందని, ఇంద్రుని ప్రీతి కోసం భోగిని పండగగా ఆచరిస్తారని చెప్తారు. అయితే ఈ 4 రోజులు సంక్రాంతి పండుగ తలస్నానం మొత్తం కూడా భోగి రోజునే చేయాలి. చాలామంది ఏంటంటే భోగి రోజు తలంటుతారు, అలాగే సంక్రాంతి రోజు కూడా తలస్నానం చేస్తారు. అలా కాకుండా మొత్తం సంక్రాంతికి సంబంధించిన తలస్నానం మొత్తం కూడా భోగి రోజునే చేయాలి. ఈ భోగి స్నానంతో భోగి పీడ వదిలింది అని మనం సంతోషించాలి. ఇంకా ఇంటిని మంగళ తోరణాలతో, గడపని పసుపు కుంకుమతో అలంకరించాలి. కొత్త బెల్లం, ఆవు పాలు పోసి పులగం చేసి సూర్యాస్తమయం అయ్యే లోపల 8 సంవత్సరాల వయసు లోపల పిల్లలకి భోగి పళ్ళు పోయాలి. రేగుపళ్ళనే మనం సంస్కృతంలో బదరీ ఫలాలను కూడా అంటాం కదా. సూర్యనారాయణమూర్తి కాంతిని తనలో నిలువ ఉంచుకునే శక్తి ఈ బదరీ ఫలాల్లో ఉంది. ఇంకా రాయలసీమ ప్రాంతంలో అయితే ఈ భోగి మంటలు అనేవి లేవు, కానీ భోగి రోజు దొరికే అన్ని కూరలు కలిపి వీళ్ళు కలగూర అనే వంటకం చేస్తారు. అలాగే ఈరోజు వీళ్ళు పసుపు రంగు బట్టలు ధరిస్తారు. ఇంకా మహిళలు అయితే కొత్త గాజులు అనేవి కూడా వేసుకుంటారు. ఇంకా భోగి నోము పేరిట మట్టి కుండల్లో నువ్వుండలు, చెరుకు ముక్కలు, జీడిపళ్ళు, చిల్లర డబ్బులు వేసి యముని చెల్లెలు యమున నోచుకున్నట్లుగా ఆ మట్టి ముంతను మూసివాయనంలాగా ఇవ్వడం telanganaలో ఆచారం. ఇంకా మహారాష్ట్రలో అయితే భోగి రోజు ఇంటి కోడలు చుక్కలు ఉన్న చీర అనేది కట్టుకుంటుంది. ఈ రోజు వస్త్రదానం చేస్తే మహాపుణ్యమని విష్ణు పురాణం చెప్తుంది. అలాగే నువ్వులను దానమిస్తే రోగాలు నశిస్తాయని స్కాంద పురాణం చెప్తుంది. ధనుర్మాస దీక్ష మొత్తం కూడా భోగి రోజు పూర్తవుతుంది. సంక్రాంతి ఆరంభ సంరంభమే భోగి అన్నమాట. ఈరోజు గుమ్మడికాయ దానమిస్తే జన్మ జన్మల పాపాలు నశిస్తాయని ధర్మ ప్రవృత్తి కూడా చెప్తుందన్నమాట. మార్గశిరం అంటేనే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకువెళ్ళే మంచి తోవ అని అర్థం అన్నమాట. అందులో సకల భోగ భాగ్యాలకు నెలవు ఈ భోగి అన్నమాట. భోగి రోజు బొమ్మల కొలువు అనే మనము ఆ పరంధాముని కొలువులో మనము ఆ పరంధాముని దృష్టిలో మొత్తం కూడా మనము బొమ్మలం అన్నమాట. అంటే మనం భోగి రోజు ఇళ్లల్లో బొమ్మల కొలువు ఎలా అయితే పెడతామో మన ఆటలు పాటలు దేవుడికి ఒక బొమ్మల కొలువుగా చెప్తామన్నమాట. తెలుసుకున్నాం కదా భోగి గురించి కొన్ని విషయాలు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ధన్యవాదములు.